So number 1 mother tongue, number 2 other tongue, number 3 unknown tongue. అదే ఎవరికి తెలియని భాష మనం మాట్లాడేది. ఇప్పుడు మ్యాక్సిమం దేనికి సంబంధించింది అది అంటే, మనము మన బలహీనతలతో పోరాడుతున్నప్పుడు మాట్లాడాల్సిన భాషలు అవి. మర్మములు పలుకుచున్నాడు అంటే వాక్యం అక్కడ అర్థం కాలేదా, భాషలు మాట్లాడండి, విశదపరుస్తాడు దాన్ని. బైబిల్ చదివేటప్పుడు ఒక పాయింట్ దగ్గర ఇరుక్కుపోయారా, దీని మీనింగ్ ఏంటి అర్థం కావట్లేదా, లేకండి అక్కడ బైబిల్ అలా ఓపెన్ చేసి పెట్టి భాషలు మాట్లాడుతూ తిరగడం గదిలో సెపరేట్గా బైబిల్ స్టడీ చేసినప్పుడు ఎలాగ ఉండాలో చెప్తున్నాను నేను. అలా ఒక 10 నిమిషాలు మాట్లాడి మళ్ళీ వచ్చి చదవండి, దాన్ని క్లియర్ అవుతూ ఉంటుంది. భాషలు బైబిల్ని మీకు క్లారిటీగా అర్థమయ్యేలా చేస్తాయి. భాషలు మీ బలహీనతల్ని జయించేలా చేస్తాయి. భాషలు మీరు దేన్ని ప్రేమించకూడదో దాన్ని ప్రేమిస్తున్నారా, దాన్ని అసహించుకునేలా చేసేస్తాయి బ్రదర్. ఆ స్వభావాన్ని కలుగ చేసేస్తాయి. భాషలు దేవునితో ఇంటిమసీ కలుగ చేస్తాయి. అర్థం? ఇప్పుడు నలుగురు ఉన్నారనుకోండి ఇక్కడ, నా భార్యతో మాట్లాడాలంటే ఒడియాలో మాట్లాడతాను నేను, అందరికి అర్థం కాకూడదు అనుకుంటే, లేదా మా పాపతోటి ఇంటిమసీ. మాకు అందరూ అంటారు అబ్బో ఏదో మాట్లాడుకుంటున్నారు సీక్రెట్. మరి అదే పాయింట్ ఇక్కడ. మేమేం మాట్లాడేసుకుంటాం ఏదో దేవునితో సీక్రెట్. సాతాను చూస్తుంటాడు, ఏం మాట్లాడుకున్నా, అది ఏం మాట్లాడుకున్నాయా, ఏం భాష అది? సాతానికి అన్ని భాషలు తెలుసు, అన్ని భాషలు తెలుసు, కానీ అన్ని భాషలు తెలియదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ అన్ని భాషలు మాట్లాడండి. So mother tongue, other tongue, unknown tongue. Third one is angelic tongue, దేవదూతల భాష అంటాడు పౌలు మొదటి కొరింథీ 13లో. దేవదూతల భాషతో మాట్లాడు అంటే దేవదూతలు వారికి వారు దేవునితో మాట్లాడే భాషలు. మనం మాట్లాడే భాషలు దేవదూత భాషలేం కాదులేండి. పరలోకంలో ఈ భాషలు మాట్లాడరు వాళ్ళు. మనకి ఇప్పుడు దేవునితో మాట్లాడడానికి ఆయన మనకు అనుగ్రహించిన సీక్రెట్ కోడ్ లాంటిది. పరలోకం వెళ్ళిన తర్వాత కోడ్తో పని ఏంటి? డైరెక్ట్ మనకి కొత్త శరీరంతో పాటు కొత్త భాష దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ భాషలోనే పాడతాం మనం. ఆ పాటలు వాళ్ళ తప్ప ఎవరికి అర్థం కాదు అంటాడు చూసారా పౌలు. అంటాడు, నేను పరలోకానికి వెళ్ళి మనుషులు ఉచ్చరింపకూడని మాటలు భాష విన్నాను అంటాడు. ఏంజలిక్ టంగ్. పరలోకం వెళ్తే దేవదూతలు మాట్లాడే భాషతో పాటు దేవునికి మనకి ఒక ఇంటిమసీ కలిగి చేసే ఒక పర్సనల్ భాష కూడా ఉంటుందేమో, ఏమో ఉండొచ్చు. ఎందుకంటే అన్ని కొత్తదైనప్పుడు భాష కూడా కొత్త. నూతన యెరూషలేములో అన్నీ కొత్తవే. శరీరము కొత్తదే, నివాసము కొత్తదే, సంబంధం కొత్తదే, అన్నీ కొత్తదైనప్పుడు భాష కూడా దేవుడు కొత్తగా ఇస్తాడు. ఏందైంది? Mother tongue, other tongue, unknown tongue, angelic tongue. దేవదూత భాషతో పాటు ఐదోది కొత్త భాషలు కదా. మార్కు సువార్త 16వ అధ్యాయంలో వారు పరిశుద్ధాత్మను పొందు అంటే నమ్మి బాప్తిసం పొందు రక్షింపబడును, నమ్మని శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును, వాళ్ళు దెయ్యములను వెడలగొడతారు. <clears throat> 16, 17. నమ్మిన వారిని సూచక్రియలు కనబడును, ఏమనగా నా దెయ్యం వెళ్ళగొడతారు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములు నెత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగినను హాని చేయదు, రోగులను స్వస్థ చేయదు. సో ఇక్కడ కొత్త భాషలు ఏంటి? కొత్త భాష మన లాంగ్వేజే, మన తెలుగు లాంగ్వేజే. ముందు ఒకలా మాట్లాడేవాళ్ళం, దేవుళ్ళకి వచ్చిన తర్వాత మన భాష మారిపోద్ది. మనకు తెలిసిన భాషలోనే ఏ పదాలు వాడాలో ఏ పదాలు వాడకూడదో ఒక డీసెంట్ లాంగ్వేజ్ పరిశుద్ధాత్మ నేర్పిస్తాడు. డీసెంట్ లాంగ్వేజ్ అండి. ఎరా ఒరే కొన్ని ఎటకారాలు మాట్లాడం, బూతులు మాట్లాడకూడదు మనం, ఎటకారం మాట్లాడకూడదు మనం, ఎదుటి ఎత్తి పొడిచే మాటలు మాట్లాడకూడదు మనం, ఎదుటి హృదయాలు గాయపడే మాటలు మాట్లాడకూడదు మనం. బూతులు, అసహ్యం, డబుల్ మీనింగ్ మాటలు, సరసోక్తులు, పోకిరి మాటలు, ఫ్లర్టింగ్ మాటలు. దేవుని బిడ్డవై ఉండి పరిశుద్ధాత్మ పొందుకున్న వాడవై ఉండి ఇంకా అదే భాష మాట్లాడుతూ ఉంటే అసలు నువ్వు పరిశుద్ధాత్మ పొందుకోలేదు. పరిశుద్ధాత్మ పొందుకుంటే చెప్తాడు, don't speak this language. మన సడన్గా ఎవరన్నా ఎటు ఇటు మాట్లాడితే పిల్లలు, ఏ లాంగ్వేజ్, బిహేవ్ your self అంటారు కదా. ఏం భాష మాట్లాడుతున్నావు అది? కసాక్ ఫసాక్, ఇదా మనం మాట్లాడే భాష? కిర్రాక్ అన్నా అంటే ఏం మాట అది? ఏం భాష అది? ఏం భాష అండి అది? పోకిరోళ్ళు మాట్లాడే భాష మనం మాట్లాడతామా? విశ్వాసులు మాట్లాడే క్రొత్త భాష ఒకటి ఉంది. చాలా ఫైన్గా డీసెంట్గా మాట్లాడతారు. అప్పుడు ముందు లాంటి పోకిరోళ్ళు మన ఫ్రెండ్స్ చూసి ఏంట్రో కొత్తగా మాట్లాడుతున్నాం ఏంటి అంటారు. మరి అలాంటి వాళ్ళ దగ్గర మళ్ళీ ఎత్తి పొడిపించుకోవద్దంటే మళ్ళీ అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. మళ్ళీ మన లైఫ్ మారినప్పుడు, మన సిస్టమ్ మారినప్పుడు, మన ట్రాక్ మారిపోయినప్పుడు, మన భాష మారిపోయినప్పుడు మరలా పాతల దగ్గరికి ఎందుకు వెళ్తావు? లాంగ్వేజ్ జాగ్రత్త. పరిశుద్ధాత్ముడు మంచి లాంగ్వేజ్ నేర్పిస్తాడు. పొరపాటున నోరు జారొద్దు.
క్రొత్త భాష, న్యూ టంగ్. అండ్ ప్లస్ మా సేవకులు నేర్పించారు. మనం ఎప్పుడైతే అన్యుల భాషలు మాట్లాడతామో జనరల్గా చూడండి, ఎప్పుడు ఒకేలాగా మాట్లాడతారు కదా. నేను ఎప్పుడైతే ధ్యానించానో నాకు అర్థమైంది ఏంటంటే, మనం మాట్లాడే ఈ ఎవరికి తెలియని అన్నోన్ టంగ్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. భాష మారుతూ ఉండాలి. రెగ్యులర్గా రీఛార్జ్ అయినప్పుడు ఎప్పుడైతే మనం ఫోన్స్ అప్డేట్ అవుతాయి, ఎలాగైతే ఫోన్స్ అప్డేట్ అవుతాయి, అన్ని సిస్టమ్స్ ఎలాగైతే అప్డేట్ అవుతాయో అలాగే మన లాంగ్వేజ్, మన అన్య భాషలు కూడా అప్డేట్ అవుతాయి. 2 ఇయర్స్ బ్యాక్ ఎలా మాట్లాడేవాళ్ళం ప్రార్థన చేస్తూ, ఆ భాష కాదు. 2 ఇయర్స్ అయితే కొత్త భాష రావాలి. ట్రై చేయండి ఒకసారి. ఆ డిఫరెన్స్ భాష అడగండి, ప్రభువా నా భాషలు మార్చమా అని అడిగి చూడండి ఒకసారి. నేను 3-4 లాంగ్వేజ్ మార్చాను ఇప్పటి వరకు. మా భాష మారే కొద్దీ ఆ ఎక్సైట్మెంటు, మొత్తం రీఛార్జ్ అయినంత ఫీలింగ్ అన్నమాట. ఆఫ్ కోర్స్ మరలా దాన్ని కంటిన్యూ చేయలేకపోయాను, కానీ జనరల్గా మాత్రం పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడు మనకి ఏ భాష వస్తుందో అదే కంటిన్యూ చేస్తూ ఉంటాం మనం. మారుతూ ఉండాలి. తర్వాత ఈ నానా భాషల్లో, నానా విధ భాషల్లో ఇంకొక విషయం మాకు ఏం చెప్పారంటే, చాలా సంతోషించాను నేను అసలు. యూదా పత్రికలో అంటాడు కదా, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయండి అని. అప్పుడు మనం పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసినప్పుడు, అన్య భాషలు మాట్లాడుతున్నప్పుడు ఒకటి మన బలహీనతల కోసం మాట్లాడతాం, ఉచ్చరింప శక్యం కాని మూలుగులు. నంబర్ 2, ఇతరులకు విజ్ఞాపన చేసేటప్పుడు కూడా భాష వస్తుంది. ఎందుకంటే అతనికి ఏమి కొదువు ఉందో, మీరు ఒక ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారు నాకు, అన్న అమ్మాయి పెళ్లి ప్రార్థన చేయండి అన్నారు అనుకోండి, సరే ప్రార్థన చేయ, ప్రభువా మరి అమ్మాయి పెళ్ళి అంట సహాయం చేయండి అనగానే మనం ఆత్మలో ప్రార్థన చేస్తాం అనుకోండి, భాషలు వస్తాయి. అప్పుడు ఆ అమ్మాయికి పెళ్లితో పాటు ఇంకేదైనా అవసరమేమో దేవుడు తెలుసు, అది ప్రార్థన చేయిస్తాడు, పరిశుద్ధాత్మను చేయిస్తాడు. పెళ్లి కంటే ఇంకా ప్రాముఖ్యమైనది ఒకటి ఉంది, అది ప్రార్థన చేయి. మరి మీ సమస్య ఏంటో మీకు తెలిసినంత వరకు మీరు చెప్తారు ప్రేయర్ రిక్వెస్ట్. మరి మీకు అంతకంటే ఇంకేం కావాలో దేవుడు తెలుసు కదా, అది ప్రార్థన చేయిస్తాడు ఆయన. నువ్వు చేయి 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 చెయ్యి అని. ఒకసారి ఒక బ్రదర్ని కలిశాను నేను, షాక్ అయ్యాను యాక్చువల్లీ. ఆయన ఒక పోలీస్ జాబ్ చేస్తాడు, ప్లస్ అప్పుడప్పుడు ఎక్కడెక్కడ వాక్యం చెప్తూ ఉంటాడు. అతను ఒక అనుభవం చెప్పాడు, నేను షాక్ అయిపోయాను అసలు. అతను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు అంట, చాలా కాలం క్రితం ప్రార్థన చేసుకుంటున్నప్పుడు భాషలు మాట్లాడుతూ ఉండేసరికి ఆయనకి ఆ భాష అర్థం అవుతుంది. దేవుడు అన్నాడంట, గిరిధర్ గొమాంగ్ అనే వ్యక్తి కోసం ప్రార్థన చేయి అన్నాడంట. ఆ పేరే అడ్డదిడ్డంగా విచిత్రంగా ఉంది. ఏం ప్రార్థన చేయాలి? ఏం లేదు, అతని కోసం ప్రార్థన చేయంటే ఆయనకు తెలియలేదు. సరే ప్రార్థన చేస్తాను ప్రభు, అతన్ని ఆయన కాపాడు, ఆయన దర్శించు, లేకపోతే ఆయన ఏ సమస్యలు ఉన్నాడో ఏంటో ప్రార్థన చేశాడు. వారం తర్వాత న్యూస్ పేపర్ వచ్చింది. న్యూస్ పేపర్లో గిరిధర్ గొమాంగ్ రాజీనామా అని వచ్చింది. తెలుగు న్యూస్ పేపర్లో వచ్చింది. ఎవరు గిరిధర్ గొమాంగ్ అంటే ఒరిస్సా ముఖ్యమంత్రి. ఆయన హయాంలో ఉన్నప్పుడు గ్రాహం స్టెయిన్స్ గారు కాల్చి చంపబడ్డారు. కాంగ్రెస్ తరపున ముఖ్యమంత్రి అనమాట గిరిధర్ గొమాంగ్. ఆయన ఆ సంఘటనకి బాధ్యత వహిస్తూ, మరి నా హయాంలో జరిగిన ఘోరం కాబట్టి మరి నేను బాధ్యత వహిస్తూ రాజీనామా చేస్తానని రాజీనామా చేశాడు. అప్పుడు దిగిపోయిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు ఒరిస్సాలో రాలేదు మళ్ళీ. ఆ గిరిధర్ గొమ్మ ఆయన తెలుగు వ్యక్తి, నిన్న మాట్లాడిన వ్యక్తి కూడా తెలుగు అతను. ఆయన నాకు ఎప్పుడో చెప్పి నాకు తెలుసు గిరిధర్ గొమాంగ్ ఎవరు, ఒరిస్సాలో ఉన్నాను కదా. ఒక గిరిధర్ గొమాంగ్ అనే వ్యక్తి ఆ పేరు కూడా అప్పటికి ఎవరికీ తెలియదు ఇండియాలో, ఒరిస్సా తప్ప. అలాంటిది ఒక తెలుగు వ్యక్తికి దేవుడు చెప్తున్నాడంటే ఖచ్చితంగా దేవుని పని అనిపించింది నాకు. నాకు తెలీదు అన్నా, గిరిధర్ గోమాంగ్ గురించి ప్రార్థన చేయమన్నాడు. ఎవరా గిరిధర్ గోమాంగ్? నేను షాక్ అయినాను. మీకు ఎలా తెలిసిన గిరిధర్ గోమాంగ్ గురించి అంటే, దేవుడు చెప్పాడన్నా, ఆయన ఎవరో నాకు కూడా తెలీదు. నేను ప్రార్థన చేసిన వారం రోజుల తర్వాత నేను న్యూస్ పేపర్ చూస్తే గిరిధర్ గోమాంగ్ రాజీనామా ఉంది. ఎవరని చూసరికి ఒరిస్సా ముఖ్యమంత్రి, కాంగ్రెస్ తరఫున, కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఒరిస్సాలో ఉండేది. అప్పుడు గ్రాహం స్టెయిన్స్ గారు చంపబడి ఆ టైంలో భయంకర హింస జరిగింది ఒరిస్సాలో. వావ్! ఇది న్యాచురల్ బ్రదర్. భాషలు మాట్లాడి కణుతులు సమస్యలు చెప్పాడు, పేరు పెట్టి పిలవడు, ఇది కాదు పరిశుద్ధాత్మ. న్యాయంగా మీరు ప్రార్థన చేస్తే ఆత్మలో ఎవరి కోసం చేయాలో ఒక పేరు గుర్తు చేస్తాడు తెలుసా? సడన్గా నాకు ఒక పేరు గుర్తు వస్తుంది ప్రేయర్లో ఉన్నప్పుడు, లేకపోతే ఒక ఫేస్ కనిపిస్తుంది, ఎవరో మనకు తెలీదు, ఏ సమస్యలో ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో ప్రభువా కాపాడు నాయన, అతని ఆత్మ సాతాను లాక్కెళ్ళిపోతుందేమో కాపాడు నాయన, విడిపించిన ఆయన, రక్షించిన ఆయన, దర్శించిన ఆయన అని ప్రార్థన చేస్తాను. ఆత్మలో ప్రార్థన చేసే అనుభవాలు వేరు బ్రదర్ సిస్టర్. భాషలు మాట్లాడి ఈ గంతులేసి చాలా పవర్ఫుల్ అయిపోయామని అనుకోవడానికి కాదు. You have a ministry. ప్రార్థన అనేది ఒక పరిచర్య. 24 గంటలు మనం అనుకున్న దానికోసం ప్రార్థన చేయడం కాదు, దేవుడు చెప్పే వాటి కోసం ప్రార్థన చేయడానికి పరిశుద్ధాత్మ అనుగ్రహించబడ్డాడు.
అయిందా? Mother tongue, other tongue, unknown tongue, angelic tongue, new tongue, క్రొత్త భాష, అండ్ ఫైనలీ డీమానిక్ టంగ్, సాతాను భాష. ఓకే, మొత్తం 7 ఉంటాయి. 7లో ఫస్ట్ది ఒకటే భాష, ఒకటే పలుకు, బాబెలు గోపురం దగ్గర. ఆ తర్వాత మాతృభాషలు వచ్చాయి. ఓకే, ఫస్ట్ పాయింట్లో వన్ టంగ్ అని పెట్టుకోండి, ఒకటే భాష. సెకండ్ పాయింట్లో మదర్ టంగ్ పెట్టుకోండి, మాతృభాష. అలాగే వేసుకుంటే ఏడో పాయింట్లో మీకు సాతాను భాష వస్తుంది. మంత్రాలు, తంత్రాలు, ఓం భీం బుస్ ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? సాతాను భాష. మనకి ఇక్కడ యెషయా గ్రంథంలో మంచి మాట కనిపిస్తుంది, భలే ఉంటుంది, చూద్దామా? కిచ్చ కిచ్చమని గొణుగులాడతారట ఇటు మంత్ర మాంత్రికులు గొణుగుతారట ఇలా అంతా. ఏమో ఎక్కడ దొరుకుతుంది. మాంత్రిక భాషలు, తాంత్రికులు మాట్లాడే భాషలు, సాతాను దెయ్యాలు మాట్లాడే భాషలు, అది కూడా ఒకటి ఉంది. చాలామంది క్రైస్తవులు పరిశుద్ధాత్మ అనుకుని ఆ భాషలు మాట్లాడేస్తా ఉంటారు. తెలియదు వీళ్ళకి. తెలియదంటే మనం ఒప్పుకోరు, మళ్ళీ అన్నీ తెలిసినట్టే డ్రామా చేస్తారు. ఎస్, అదే 8వ అధ్యాయంలోనే, సారీ, 8:19 ఇక్కడే ఉంది. నా కళ్ళు ఎదుట కనబడట్లేదు నాకు, గుడ్డైపోయి కళ్ళు. వారు మిమ్మల్ని, 8:19, వారు మిమ్మల్ని చూచి కర్ణపిశాచి గల వారి యొద్దకును కిచకిచలాడి గొణుగు మంత్రజ్ఞుల యొద్దకును వెళ్ళి విచారించుడని చెప్పునప్పుడు జనులు తమ దేవుని యొద్దనే విచారింపవద్దా? వావ్, దీని మీద ప్రసంగం చేయొచ్చు అసలు. మీకే వదిలేస్తున్నాను అది. అందరూ మాంత్రికుల దగ్గరికి, జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి? నోస్ట్రడామస్ దగ్గరికి, బాబా వాంగా దగ్గరికి వెళ్ళాలా? ఏంటి? కర్ణ పిశాచి గలవారి యొద్దకును కిచకిచలాడి గొణుగు మంత్రజ్ఞులు. So this is called demonic or satanic tongue. మొత్తం మీద 7 రకాలు అయిపోయినాయి కదా. 7 రకాల్లో ఇంకా నాన్ పరిశుద్ధాత్మ భాషల్లోనే అదర్ టంగ్ ఉంది, అన్య భాష, తెలియని భాష, దేవదూతల భాష అండ్ క్రొత్త భాష ఉంది. 4. ఒకటే పలుకు, ఒకటే భాష, మాతృభాష ఉంది అండ్ అన్య భాష ఉంది. రైట్?
నానా భాషల్లోనే రకాలున్నాయి. మీ కొరకు మీరు చేసే భాష అన్య భాష వేరు, ఇతరుల కోసం విజ్ఞాపన చేయడానికి చేసే భాష వేరు. అలా రకరకాలు ఉన్నాయి. నా నోట్స్ చూసుకోవాలి. రైట్, దేవునికి స్తోత్రం. ఓకే, భాషల గురించి క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. రకరకాల నానా విధ భాషలు, various kinds of tongues or diverse kinds of tongues అంటాడు ఇంగ్లీష్లో.